రాజన్న సిరిసిల్ల జిల్లా కోనరావుపేట మండలం మామిడిపల్లి శ్రీ సీతారామ ఆలయంలో జరిగే మాఘ అమావాస్య జాతరకు భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా చూడాలని ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ ఆలయ అధికారులను ఆదేశించడంతో హుటాహుటిన పనులను ప్రారంభించారు. ఆలయ అర్చకులు మాట్లాడుతూ ముప్పై వేల నుంచి యాభై వేల మంది భక్తులు దర్శించుకునే ఆలయం మామిడిపల్లి సీతారామ ఆలయం అని, ఇంతకు ముందు కంటే ఈసారి ఆది శ్రీనివాస్ చొరవతో పనులను బాగా చేస్తున్నారని, భక్తులకు ఎలాంటి అసౌకర్యం లేకుండా చూస్తున్నారని అన్నారు. అనంతరం మామిడిపల్లి గ్రామస్తులు మాట్లాడుతూ ఈసారి ఆది ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత మొట్టమొదటి జాతర అని, ఆది రాకతో ఆలయంలో జరిగే పనులు చాలా బాగున్నాయని, కానీ కాంట్రాక్టర్ నిర్లక్ష్యం వల్ల ఘాట్ రోడ్డు పనులు పూర్తిగా కాలేదని అన్నారు. నామమాత్రంగానే రోడ్డు పనులు చేశారని, వెంటనే ఘాట్ రోడ్డు కూడా పూర్తి చేయాలని కోరుకుంటున్నానని అన్నారు.
అమావాస్య గురించి, జాతర గురించి ఎమ్మెల్యే గారు మీటింగ్ పెట్టడం జరిగింది. దాన్ని ఏమని చెప్పిండంటే మన డి డిఎస్పి, ఆర్డీఓ అందరూ చేసి దాన్ని జిల్లాలో కూడా మొత్తం ఒక ఉత్తమ శ్రీరామ దేవస్థానాన్ని తీర్చిదిద్దాలని కోరడం జరిగింది. మొన్న మీటింగ్ పెట్టాడు కానీ అన అనివార్య కారణాలంగా అక్కడ VEMULAWADAలో మీటింగ్ క్యాన్సిల్ అయింది. కానీ ఇప్పుడు అభివృద్ధి పనులలో బాగా ఎంటర్ అయ్యి ఏవో గారితో మాట్లాడడం జరిగింది. ఏవో గారు కూడా స్పందించి మేము అన్ని రకాల దేవస్థానం డెవలప్ చేస్తామని ఒప్పుకోవడం జరిగింది. పనులు కూడా చకచక జరుగుతున్నాయి. తొమ్మిదో తారీఖు మాఘమాస సందర్భంగా పనులు నడుస్తున్నాయి. ఘాట్ రోడ్డు మాత్రం అది మట్టి చేయడం జరిగింది, కానీ ఆ సీసీ పని అట్లనే ఆగిపోయింది. దాన్ని తొందరగా కాంట్రాక్టర్ చొరవ తీసుకుని తొందరగా చేయించగలని మేము కనీసం ప్రథమ పౌర్ణమి పౌర్ణమి వరకన్నా ఆ సీసీ రోడ్ చేయాలని మేము మామిడిపల్లి గ్రామ ప్రజలను కోరుతున్నాం.
రామభద్రాయ రఘునాథాయ నాథాయ సీతాయ పతి నమ సీతా రామచంద్ర దేవతాభ్యం. ఇది ప్రాచీన కాలం దేవాలయం. ఇది వైష్ణవ పాంచరాత్ర విధానంలో నిత్య స్వామివారి కాంకర్యాలు చేయడం జరుగుతుంది. ఈ దేవాలయాన్ని రెండు వేల మూడు సంవత్సరంలో శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవస్థానం వారు దత్తత తీసుకోవడం జరిగింది. ఈ దేవాలయానికి రెండు ముఖ్యమైన ఉత్సవాలు జరుగుతాయి. అందులో ఫస్ట్ సారి వచ్చే ఉత్సవం పుష్యమాసం వెళ్ళి మాఘమాస ప్రవేశంలో మాఘమ పుణ్య దర్శన జాతరగా దీన్ని పిలవడం జరుగుద్ది. ఈ రోజు కూడా ఈ చుట్టుపక్కల మూడు నాలుగు జిల్లాల నుంచి ఒక నలభై నుంచి యాభై వేల మంది భక్తుల వరకు స్వామివారి దగ్గరికి వచ్చి ప్రొద్దున్నే పుణ్యస్నానాలు చేసి స్వామివారిని దర్శించుకొని ఇక్కడ వంటలు చేసుకొని తినిపోవడం ఈ దేవాలయంకు ఉన్న ఒక ఆచారము. ఈ దేవాలయంలో భక్తులకు కావలసిన సౌకర్యాలన్నీ కూడా శ్రీ రాజరాజేశ్వర దేవస్థానం వాళ్ళు సమకూర్చడం జరుగుతుంది. ఈ దేవాలయం దినదినము కూడా ఉత్సవం పెరిగిపోవడం, ఇక్కడ కార్యక్రమాలు కూడా పెంచుతూ జరగడం జరుగుతుంది. ఈ ఈ దేవాలయాన్ని VEMULAWADA దేవస్థానం వారు తీసుకున్న తర్వాత ఈ దేవాలయంలో జరుగుతున్న ప్రతి ఒక్క కార్యక్రమానికి కూడా వాళ్ళే పాల్పంచుకోవడం, ఇప్పుడు నూతనంగా వచ్చిన ఎమ్మెల్యే గారు కూడా ఈ యొక్క దేవాలయంపై ఎక్కువ శ్రద్ధ పెట్టి ఇంకా కూడా కార్యక్రమాలు ఎక్కువ చేయించడం జరుగుతుంది. దీన్ని భక్తులు అశేషంగా వచ్చి స్వామివారి దర్శించుకోవడం జరుగుతుంది.